చెప్పండి.
మేము చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అబ్బాయి భవిష్యత్తు బాగుంటుందని మంగళగిరి ఎస్ఆర్ఎంలో చేర్చాము.
దగ్గర పెట్టు. హ్మ్. హ్మ్.
సంవత్సరానికి 4.5 లక్ష.
హ్మ్.
ఈ 4 సంవత్సరాలకి 20 లక్షలు పెట్టాము.
హ్మ్.
ఈ జగన్ వచ్చిన తర్వాత అన్నీ వెళ్ళిపోయినాయి కంపెనీలన్నీ.
హ్మ్. హ్మ్.
మా 20 లక్షలు డబ్బులు పెడితే మాకు 20 లక్షలు బాకీ అయింది.
హ్మ్.
ఈరోజు ఉద్యోగం లేదు, బయట ఉన్నాడు, రోడ్డు మీద ఉన్నాడు.
హ్మ్.
ఈరోజు మళ్ళీ 20 లక్షలు అప్పు చేసి బయటికి పంపించుకున్నాం.
హ్మ్.
అదే ఆయన ఉంటే మా అబ్బాయికి ఉద్యోగం వచ్చేది, మా అబ్బాయి లైఫ్ బాగుండేది.
కాదు, మన
అలా ఉంది.
హ్మ్.
గ్రూపుల్లో
కంపెనీలు ఉంటే మన పిల్లల భవిష్యత్తులో
వచ్చేసి ఆ రోజు ఏం చెప్పారంటే ప్రతి ఒక్కరికి ఎంత లోన్ ఉంటే అంత తీసేస్తాము అని చెప్పారు.
దగ్గర పెట్టు. హ్మ్. హ్మ్.
మేమేం చేసాము, కరెక్ట్గా కట్టుకుంటే మనకి ఇస్తారు కదా అన్నట్టు మేము కట్టేసాము. మాకేమో రాలేదు.
కట్టిన వాళ్ళకి లేవు.
కట్టకుండా ఆపేసుకొని వాళ్ళు మన ప్రభుత్వం వస్తే ఇస్తారులే అని చెప్తారు కదా, వాళ్ళు ఉండేసరికి వాళ్ళకేమో 5 లక్షలు 6 లక్షలు వచ్చినాయి, మాకెవరికి రాలేదు. అలా చేశారు
హ్మ్.
గ్రూపుల ద్వారా.
ఇప్పుడు న్యాయం అన్నాక గ్రూపులో ప్రతి ఒక్కరికి సమానం చేయాలి.
చెయ్యాలి.
హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు బాకీ ఉన్నోళ్ళకి ఉన్నట్టు లేని వాళ్ళకి లేనట్టు పెట్టారంటే
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పసుపు కుంకుమ దగ్గర
నాయుడు గారు వేశారు
పసుపు
అందరూ సమానం చేశాడు.
ఒక సమానంగా ఒక్కొక్క డ్వాక్రా మహిళకు 10,000
కుంకుమని తలా 2 లక్షలు, 2 సార్లు 2 లక్షలు లక్ష వేశారు. ఇప్పుడు అలా లేదు. వాళ్ళు ఆపుకొని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఆపుకున్నారు, వాళ్ళకి వచ్చినాయి. మేమేమో ఖచ్చితంగా కట్టాం కాబట్టి మాకు రూపాయి లేదు.
కట్టేసాం.
బాకీ లేని వాళ్ళు ఊరక కొత్త చేతులతో వదిలేయాలి.
అలా చేశారు.
వచ్చిన వాళ్ళకి వచ్చినాయి,
అలా ఉంది ప్రభుత్వం.
గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 2 సార్లు వేశాడు.
రాని వాళ్ళకి రాలా.
డ్వాక్రా మహిళలు ఇంట్లో ఎంతమంది ఉన్నా మనిషికి వచ్చి 10,000 కాడి.
ఓకే.